సరే, ఇటు వచ్చి
అలా నడుచుకొని వెళ్తారు. అలాగే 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 రండి, పడుతుంది అందరూ. చూడు, పర్లేదా?
పడుతుంది.
లక్ష్మి అల్లింగ్ చేసినాడు చేయకో.
ఆ, ఆ.
8వ వార్డు, vastrapuri colony. మాకు వృద్ధులు, వికలాంగులు 23 ఉన్నారు. ప్రతి నెల మేము వెళ్ళి కొండంపేట వెళ్ళి తేవాలనుకుంటే వృద్ధులు 92, 88 సంవత్సరాలు పైన వాళ్ళు వెళ్ళలేని పరిస్థితి. ఒకప్పుడు వెళ్ళి తెచ్చుకున్నప్పుడు ఎక్కడెక్కడ పడిపోవడము, జమాయించుకోవడము జరుగుతుంది. ఇలా జరుగుతుంది కదా, ఇంకా మీరు వచ్చి మాకు ఆ బియ్యం ఇచ్చి అంటే వీళ్ళకి 65 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ప్రభుత్వం ఏదో జీవో చేసింది కదా అని మా డీలర్కి చెప్పగా, మా డీలర్ ఏమో నేను అలాగ బియ్యం గట్టా ఇవ్వను, అక్కడికి వచ్చి తీసుకెళ్ళండి, లేకపోతే లేదు అని అంటున్నారు. ఫోన్ స్లిప్ అయినా ఇవ్వండి, ఎవరితోనో ఒకరితోనో వాళ్ళు తెప్పించుకుంటారు అని కూడా అడగడం జరిగింది. ఆ స్లిప్ ఇవ్వము, ఈ వచ్చి చెయ్యడము జరగదు, ఇవ్వడము జరగదు, మీరు ఏ చేసుకుంటే చేసుకోండి అని చెప్పి పబ్లిక్ గా ఆయన చెప్తున్నారు.